పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం, పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు మనము మకర సంక్రమణం గురించి తెలుసుకుందాం. మకర సంక్రాంతి అంటే మనకి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చే పండగ అని అర్థం. మనకి కాలం అనేది రెండు రకాలుగా నడుస్తూ ఉంటుంది. ఒకటి ఉత్తరాయణము, రెండు దక్షిణాయనము. ఆయనము అంటే అర్థము నడక అని అర్థము. ఆయనము రామాయణము, రామాయణము అంటే రాముడి యొక్క నడక. దక్షిణాయనము ఉత్తరాయణము. దక్షిణాయనము అంటే సూర్యుడి రథాలు దక్షిణ దిక్కుకు పయనిస్తూ నడవడము. ఉత్తరాయణము అంటే సూర్యుడి యొక్క రథాలు ఉత్తరం వైపుకు పయనిస్తాయి. మనకి తూర్పు వైపున సూర్యుడు ఉదయిస్తాడు, కానీ అస్తమించేటప్పటికి ఏమవుతుందంటే దక్షిణం వైపుకు వెళ్ళి అస్తమిస్తున్నట్టు మనకు కనపడుతుంది అనమాట. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏమవుతుందంటే ఉత్తరం వైపుకు వెళ్ళి అస్తమిస్తున్నట్టు మనకు కనపడుతుంది. అంటే సూర్యుడి యొక్క రథాలు ఉత్తరం వైపుకు మళ్ళటం అనేది స్టార్టింగ్ రోజు ఏంటి అంటే సంక్రాంతి. మనకి ఉత్తరాయణం అనేది పుణ్యకాలము, దక్షిణాయనం అనేది పాపకాలం. ఎందుకు అలా నిర్ణయించబడిందంటే ఉత్తరాయణం అనేది దేవతలకి పగటి కాలం, దక్షిణాయనం అనేది దేవతలకి రాత్రిపూట కాలం అన్నమాట. అందుకని అంటే దక్షిణాయనంలో పుణ్యం చేయకూడదని ఎక్కడా చెప్పలేదు, ఉత్తరాయణం పుణ్యం చేయాలని ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే పుణ్యం చేయటానికి అనుకూలమైన కాలం అంటే కొంచెం మనం దానం చేస్తే ఎక్కువ ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉన్న కాలం ఏంటి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం. మనం కొద్దిగా దానం చేస్తే, ఇప్పుడు మనం వెంకటాచలం కొండ మీదకి వెళ్ళామనుకోండి, లేకపోతే శ్రీశైలం మీదకి వెళ్ళామనుకోండి, రామేశ్వరం వెళ్ళామనుకోండి, కాశీ వెళ్ళామనుకోండి, ఎక్కడికైనా బద్రీనాథ్ వెళ్ళామనుకోండి, ఈ ప్రదేశాలు ఏంటంటే పుణ్యక్షేత్రాలు. ఈ పుణ్యక్షేత్రాల్లో మనం పుణ్యం చేస్తే ఫలితం చాలా ఎక్కువ ఇంటి దగ్గర చేసిన దానికంటే. ఈ పుణ్యక్షేత్రాల్లో జపం చేస్తే ఫలితం ఎక్కువ వస్తుంది ఇంటి దగ్గర చేసిన దానికంటే. అలాగేంటంటే దక్షిణాయనంలో కంటే ఉత్తరాయణంలో చేసే పుణ్య కార్యక్రమాలకి ఫలితం ద్విగుణీకృతం అవుతుంది. అలాగే పాప కార్యక్రమాలకు కూడా ఫలితం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనము పుణ్యం చేస్తే పుణ్య కార్యక్రమాలకి ఫలితం అనేది ఎక్కువ ఉంటుంది, పాపం చేస్తే పాప కార్యక్రమ ఫలితం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఆ పాపం యొక్క ఫలితము చాలా ఎక్కువ మనం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. ఇంటికాడ పాపం చేస్తే ఒకటే తక్కువ ఫలితం వస్తుంది, అంటే నువ్వు చేసిన పాపానికి చేసిన దానికి నువ్వు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా రామేశ్వరంలో చేస్తే, రామేశ్వరంలో మత్తు పానీయాలు తాగితే, రామేశ్వరంలో మాంసాహారం తింటే అప్పుడు ఫలితం అనేది చాలా దారుణంగా, అంటే చాలా ఎక్కువగా మనం అనుభవించడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అందుకని ఏంటంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనము పుణ్యం చేయటానికి అనుకూలమైన సమయము. కానీ మనం ఏం చేస్తున్నాము అసలు? ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంటే సంక్రమణము. సంక్రమణ అంటే ప్రతి నెలలోనూ మనకు సంక్రమణం జరుగుతుంది, అంటే ప్రతి నెలలోనూ సంక్రాంతి వచ్చింది. కానీ సంక్రాంతి ఈ మాసంలోనే ఎందుకు చేసుకుంటున్నాం?
అర్థమైందా? ధనుస్సు సంక్రమణము అంటే ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు ధనుస్సు సంక్రమణం అంటే ధనుస్సు పట్టింది అని చెప్పేసి ఆండాళ్ళు తల్లి చేసిన వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అంటే రాధాదేవి కృష్ణుడికి పొందటం కోసం చేసిన వ్రతం ఏదైతే ఉందో ఆ వ్రతాన్ని చేస్తారు. అర్థమైందా? దీనికి ముందు ఎక్కడ ఉంటాడు సూర్యుడు అంటే ధనుస్సు రాశిలో ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే మకర రాశిలోకి వచ్చాడు. ప్రతి నెల సంక్రాంతి ఉంటుంది. కానీ ఈ మకర రాశిలోకి వచ్చినప్పుడే సంక్రాంతి ఎందుకు చేసుకుంటాం, మకర సంక్రమణం అని సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాము అంటే మనకి భోగి పండుగ ఏంటంటే దక్షిణాయనానికి లాస్ట్ రోజు, అంటే దేవతలకి తెల్లవారుజాము కాలం అనమాట. మరి ఈ సంక్రాంతి అంటే ఏంటంటే దేవతలకి పగటి కాలం స్టార్ట్ అయిందని చెప్పేసి, అందుకని మనం సంక్రాంతి ఈ సంక్రాంతే చేస్తాం. మనం ప్రతి శివరాత్రి అనేది ప్రతి నెలలో ఉంటుంది. త్రయోదశి రోజు ప్రతి నెలలో శివరాత్రి వచ్చింది అమావాస్య ముందు. కానీ మాఘమాసంలో వచ్చేదాన్ని మహాశివరాత్రిగా ఎందుకు చేస్తాం? అలాగే ఇది కూడా ఏంటంటే మనము మనకి ఈ మకర సంక్రాంతి అనేది మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు సూర్యుడు చాలా చక్కగా భాషిస్తాడు. అంటే భారతదేశంలో సూర్యుడు భాషించడం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు వెలుగులోనే అంతా ఉంటుంది. అర్థమైందా? వెలుగులోనే మనకు అన్నీ ఉంటాయి. ఇప్పుడు సత్వగుణం లాంటిది అనమాట వెలుగు. వేరే దేశాల్లో ఏంటంటే వెలుగు అంతగా భాషించదు, ఎప్పుడు మంచు చల్లగా ఉంటా ఉంటుంది. అందుకనే వాళ్ళు ఎక్కువ స్నానం కూడా నెలకొకసారి చేస్తూ ఉంటారు. నెలకొకసారి చేయటం వల్లనే వాళ్ళు తొట్టి టబ్బాత్ అని చెప్పేసి తొట్టిలో శరీరాన్ని కొంతసేపు నానబెట్టిన తర్వాత స్క్రబ్బర్స్తో రుద్దుకుంటూ ఉంటారు. ఎందుకు రుద్దుకుంటూ ఉంటారంటే వాళ్ళు నెలకొకసారి స్నానం చేసినా పర్వాలేదు, ఎందుకంటే అది చలి ప్రాంతం, పొగతో కూడిన ప్రాంతం అనమాట. అందువలన దానికి చాలా ఇబ్బంది. వాళ్ళకి చలి ప్రాంతం కాబట్టి చలి ఉండటం వలన వాళ్ళు అలా చేస్తారు. కానీ మనకి వెలుగు, సూర్యుడు బాగా భాషించే కాలం కాబట్టి ఇది పుణ్యకాలం అని చెప్పడానికి జరిగిందనమాట. ఎందుకంటే మీరు చూడండి, సత్వగుణానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైన సమయం. మీరు ఆవులు ఉన్నాయి, ఆవు నీళ్ళలోకి తీసుకెళ్ళండి, అది ఆ నీళ్ళల్లో ఉండదు. గేదె ఎంతసేపు అయినా నీళ్ళల్లో ఉంటుంది, ఆవు వర్షంలో ఉండదు, కానీ ఎండలో ఎంతసేపు అయినా ఉంటుంది. చూడండి, మనకి చీకటి కంటే వెలుగు గొప్పది. అంటే వెలుతురు ఎక్కువ సమయం ఎప్పుడు ఏది అంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అందుకని భీష్మాచార్యులు దక్షిణాయనంలో పడిపోయినా కానీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేటప్పుడుకి రథాలు రథసప్తమి రోజు ఉత్తరం వైపుకు తిరిగిన తర్వాత, అంటే సూర్యుడి యొక్క రథాలు ఉత్తరం వైపుకు తిరిగిన తర్వాత అష్టమి రోజు శరీరాన్ని వదిలిపెట్టాడు. అర్థమైందా? దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఉత్తరాయణ పుణ్యకాలము ఎంత గొప్పదో. కానీ ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం ఏం చేస్తున్నామంటే పాప కార్యక్రమాలు చేస్తున్నాం. ఎలా పాప కార్యక్రమాలు చేస్తున్నామంటే భోగి, సంక్రాంతి, కనుమ. భోగి పండగ రోజు ఏంటి? భోగి పండగ అంటే ఉత్తర దక్షిణాయనానికి లాస్ట్ రోజు. ఆ రోజు భగవంతుడిని జీవుడు చేరిన రోజు అనమాట. ఆండాలు తల్లి భగవంతుని చేరిన రోజు ఏంటి అంటే భోగి పండగ అంటే దక్షిణాయనానికి లాస్ట్ రోజు. ఆ రోజు మనం ఏం చేయాలి? అందరం కళ్యాణంలో పాల్గొని ఆ కళ్యాణ అక్షంతలు వేసుకుని మేము కూడా ఎప్పటికైనా ఈ భౌతిక ప్రపంచాన్ని విడిచిపెట్టి భగవద్ధామం చేరాలి అని కోరుకోవాలి. మనం అసలు భోగి పండుగ అలా చేసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు కనపడరు. సంక్రాంతి రోజు ఏం చేయాలంటే సంక్రాంతిలో పుణ్యంతో నీ జీవితాన్ని స్టార్ట్ చేయాలి. అంటే పుణ్యంతో నీ రోజును స్టార్ట్ చేయాలి. కానీ నువ్వేం చేస్తున్నావంటే పాపంతో స్టార్ట్ చేస్తున్నావు. ఇప్పుడు భోగి, కనుమ, సంక్రాంతి ఈ 3 రోజులు ఏదైతే ఉందో, భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు ఏదైతే ఉందో, ఈ 3 రోజుల్లో జరిగినంత పాపము మామూలు రోజుల్లో జరగట్లేదు. ఈ 3 రోజుల్లో ఏం చేస్తారు? అందరూ కోడి పందాలు ఆడతారు. ఈ 3 రోజుల్లో ఏం చేస్తారు? మత్తు పానీయాలు సేవిస్తారు. ఈ 3 రోజుల్లో ఏం చేస్తారు? మాంసాహారం తింటారు. ఈ 3 రోజుల్లో జరిగినంత పాపం వేరే రోజుల్లో జరగదు. అంటే సంవత్సరానికి సరిపడా, అంటే ఉత్తరాయణానికి సరిపడా పాపం అంతా ఒకే రోజు ఈ 3 రోజుల్లో చేసేస్తున్నారు. చూడండి ఎంత దారుణంగా మనం ప్రవర్తిస్తున్నాము. అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం అనేది వస్తుంది. ఇది ఎందుకని పుణ్యకాలం అన్నారు అంటే ఇది వెలుగుకి సంబంధించిన సమయం కాబట్టి మనం పుణ్యం చేస్తే దానికి ఫలితం అనేది 10 రెట్లు ఎక్కువ ఉంటుంది. దక్షిణాయనంలో కూడా పుణ్యం చేయొచ్చు, కానీ ఉత్తరాయణంలో చేసేదానికి ఫలితం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించాడు కాబట్టి దేవతలకి పగటి కాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ కాలంలో మనం పుణ్యం చేస్తే ఇది పుణ్యం చేయటానికి అనుకూలమైన సమయము. ఈ పుణ్యం వల్ల మనకి ఎక్కువ ఫలితం అనేది లభిస్తుంది. అందుకని మనం ఏం చేయాలి? ఈ పుణ్యం చేయటానికి ప్రయత్నించాలి. కానీ మనం ఇవాళ సంక్రాంతి, భోగి, కనుమ పేరుతో ఎన్ని మూగజీవులను ఆహారంగా చేసుకుని తింటున్నామో చూడండి, ఎన్ని మూగజీవులను వండుకుని తింటున్నామో చూడండి, ఎంతమంది మత్తు పానీయాలకు బానిస అయిపోయి సంక్రాంతి, కనుమ అంటే అది ఆ రోజు లైసెన్స్ అనమాట. వేరే రోజు తాగకపోయినా ఆ రోజు మాత్రం తాగాలి, ఆ రోజు ప్రత్యేకంగా లైసెన్స్ మనకి ఇచ్చారు అని చెప్పేసి చాలామంది తాగుతున్నారు. చూడండి ఎలా ఉందో పరిస్థితి. మనకు అసలు గ్రహాలు అంటే ఏంటి, రాసులు ఎలా ఏర్పడినాయి, ఈ నక్షత్ర మండలం అంటే ఏంటి, ఈ నక్షత్ర మండలంలో ఎవరుంటారు అనేది మనకు తెలియదు. మనం ఏమనుకుంటామంటే సూర్యుడి చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతున్నాయి అనుకుంటాం. సూర్యుడి చుట్టూ తిరిగే గ్రహాలు ఉన్నాయి, కానీ సూర్యుడు కూడా ఒక గ్రహం చుట్టూ తిరుగుతున్నాడు. అందరూ తిరిగేది ఒక గ్రహం చుట్టూ. ఎవరంటే అది ధ్రువ నక్షత్రం అనమాట. ఆ ధ్రువ నక్షత్రం చుట్టే మిగిలిన గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆ ధ్రువ నక్షత్రం ఆధారంగా చేసుకుని మనం కాలం అంచనా వేస్తాం. ఆ ధ్రువ నక్షత్రాన్ని బట్టే మొత్తం అంతా జరుగుతుంది. కాలం కూడా ఒక మాయే. చూడండి, మనకు ఒక రకంగా ఉంటుంది, దేవతలకు ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి ఒక రోజు అయితే దేవతలకు ఒక సంవత్సరం అవుతుంది చూడండి. ఎందుకంటే దక్షిణాయనం 6 నెలలు రాత్రి సమయం అన్నాం, ఉత్తరాయణం 6 నెలలు పగటి సమయం అన్నాం. అప్పుడు దేవతలకు ఒక రోజు ఎలా అవుతుంది? మనకి ఇక్కడ సంవత్సరం అయితే అక్కడ ఒక రోజు అవుతుంది. అంటే కాలం కూడా ఆ కాలం ఎక్కడి నుంచి వస్తుంది? ధ్రువ నక్షత్రం ఆధారంగా చేసుకుని వస్తుంది. ఆ ధ్రువ నక్షత్రం చుట్టూ వీళ్ళందరూ తిరుగుతున్నారు. వీళ్ళందరూ తిరిగినప్పుడు మనకి జ్యోతిష్యులు జ్యోతిష శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని రాశులు అనేవి ఏర్పాటు చేశారన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి అనేది ఎలా ఏర్పడిందంటే మీరు ఏమని చెప్తారు? వృశ్చిక రాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయి? వృశ్చిక రాశిలో విశాఖ ఉంటుంది, అనురాధ ఉంటుంది, జ్యేష్ఠ ఉంటుంది. ఈ నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాలు ఒక ఆకారంలో ఏర్పడినాయి ఖగోళంలో. ఆ ఆకారాన్నే వృశ్చికం అన్నారు.
ఆ ఆకారాన్ని రాశి అని పేరు పెట్టారు. ఈ నక్షత్రాలన్నీ ఒక సమూహంగా ఏర్పడినాయి. ఆ సమూహం ఎలా ఉంది అంటే వృశ్చిక ఆకారంలో ఉంది, అంటే తేలు ఆకారంలో ఉంది. ఆ తేలు ఆకారంలో ఉన్నదాన్ని వృశ్చిక రాశి అన్నారు. అలాగే మేషరాశి, అలాగే రాశులు ఏర్పడినాయి. చూడండి, మన భారతదేశ దౌర్భాగ్య పరిస్థితి అంటే తెలుగు మాసాలు తెలియదు, తెలుగు నెలలు తెలియదు. అర్థమైందా? మన తెలుగు మాసాలు తెలియదు, మనకు రాశులు ఎలా తెలియదు, వాడి నక్షత్రం ఏంటో తెలియదు, వాడు ఏ లగ్నంలో పుట్టాడో తెలియదు. అర్థమైంది? వాడికి ఏ ఎలా చేసుకోవాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం అనమాట. దయచేసి అందరూ ఈ సంక్రాంతి నుంచి ఎప్పుడైతే రథసప్తమి రోజు రథాలు ఉత్తరం వైపుకు తిరుగుతాయి అంటే యథార్థానికి సంక్రాంతి నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది స్టార్ట్ అవుతుంది. దయచేసి ఈ సంక్రాంతి నుంచి అయినా భగవద్గీత చదవటం స్టార్ట్ చేయండి, భాగవతం చదవటం స్టార్ట్ చేయండి, పేదలకి అన్నదానం చేయండి. ఆ అన్నదానం ఎలా చేయాలంటే భగవంతుడికి అర్పించిన ప్రసాదాన్ని మాత్రమే వాళ్ళ ఆహారంగా పెట్టాలన్నమాట. అలా చేయాలి. ప్రతి దానికి శాస్త్రంలో చెప్పినట్టు మనం చేస్తే అవుతుంది. నాకు నచ్చినట్టు నేను చేస్తే అది పుణ్యం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. అది మంచి కర్మ అయినా సరే పుణ్యం అవ్వదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితవు. ఉత్తరాయణ పుణ్యకాలంలో పుణ్యం చేయమని చెప్పారు. ఆ పుణ్యం ద్విగుణీకృతమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. ఆ పుణ్యం ఎలా చేయాలి? భగవదర్పితమైన కర్మలు చేయాలి. ప్రతిదీ ఏది దానం చేసినా అది భగవదర్పితంగా చేస్తూ ఉండాలి. భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను 10 మందికి ఇస్తున్నాను అనే ఆలోచనతో చేయాలి, అంతేగాని నేను చేస్తున్నాననే అహంకారంతో చేయకూడదు. ఇలా గనక మనం ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని మనం వాడుకుంటే చాలా మంచి మనకు జరుగుతుంది. ఎందుకంటే అగ్నిర్జ్యోతిరహశుక్ల షణ్మాస ఉత్తరాయణం అని భగవంతుడు భగవద్గీతలో చెప్తాడు. అగ్నిర్జ్యోతిరహశుక్ల షణ్మాస ఉత్తరాయణం ఎత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనః అని భగవంతుడు భగవద్గీత 8వ అధ్యాయంలో చెప్తారన్నమాట. ఎవరైతే ఈ పగటి కాలం యందు శరీరాన్ని వదిలిపెడతారో, అర్థమైందా? అగ్నిర్జ్యోతి రహశుక్ల షణ్మాస ఉత్తరాయణం, ఉత్తరాయణం అనే పగటి కాలంలో ఎవరైతే శరీరాన్ని వదిలిపెడతారో, ఎత్ర ప్రయాత గచ్చంతి, ఎవరైతే శరీరాన్ని వదిలిపెట్టి బయటికి పోతారో, అంటే ఈ శరీరం నుంచి బయటికి పోతారో వాళ్ళు ఉత్తమ గతిని పొందుతారు అని భగవంతుడు చెప్పాడు. ఇదే ముందు శ్లోకంలో చెప్తాడు, ఎవడైతే దక్షిణాయనంలో శరీరాన్ని వదిలిపెడతాడో వాడు తప్పనిసరిగా ఈ భౌతిక ప్రపంచానికి తిరిగి వస్తాడు అని చెప్పేసి భగవంతుడు మనకు భగవద్గీతలో తెలియచేయడం అని జరిగిందన్నమాట. అంటే ప్రతి దానికి మనకు వచ్చే పండగలు కానీ మాసాలు కానీ అన్నీ, ఇప్పుడు ఈ తిథి, ఈ పండగ అనేది సూర్యుడి యొక్క తిథిని ఆధారంగా చేసుకుని మనం చేసుకుంటాం, సూర్యుడి యొక్క గమనాన్ని ఆధారంగా చేసుకుని చేసుకుంటాం. చాలా పండగలు మన భారతదేశంలో చంద్రుడి యొక్క గమనాన్ని ఆధారంగా చేసుకుని చేసుకుంటాం. చంద్రుడి గమనాన్ని, సూర్యుడి గమనాన్ని రెండింటి గమనాన్ని ఆధారంగా చేసుకునే పండగలు వస్తాయి. కానీ మన ఎక్కువ పండగలు ఏంటంటే చంద్రుడి గమనాన్ని ఆధారంగా చేసుకుని చేసుకుంటాం అనమాట. ఈ పండగ మాత్రం సూర్యుడి గమనాన్ని ఆధారంగా చేసుకుని చేసుకుంటాం. ఎందుకంటే ఇది చాలా గొప్ప పండగ అండి. ఇది ఓన్లీ భారతదేశానికి సంబంధించిన పండగ బాగా గుర్తుపెట్టుకోండి. వేరే దేశాల్లో ఇలా ఉండదు. వేరే దేశాల్లో సూర్యుడు మకరలో ప్రవేశించిన దగ్గర నుంచి ఇంత ఇదిగా భాషించడం అనమాట. ఎందుకంటే ఆ దేశాలకు సంబంధించిన ఆయువు ఎక్కడి నుంచి ఉందంటే భారతదేశంలో నుంచి ఉన్న వేదాల నుంచే వాళ్ళ దేశాలకు ఆయువు ఉంది, కానీ వేరే వాటి నుంచి లేదనమాట. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పటి నుంచైనా పుణ్యం చేయటానికి, పుణ్య కార్యక్రమాలు చేయటానికి భగవద్గీత, భాగవతం, రామాయణాది గ్రంథాలు చదివి వేదాన్ని అధ్యయనం చేసి భగవదర్పితమైన కర్మలుగా 10 మందికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. అంటే ఈ మంచి కాలం స్టార్ట్ అయింది కాబట్టి ప్రయత్నిస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాము. జై భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి శ్రీల ప్రభుపాదికి జై, భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదికి జై, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై, కలియుగ ధర్మ హరినామ సంకీర్తనకి జై, నమాచార్య హరిదాస్ ఠాకూర్ की జై, నితాయ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్, హరే కృష్ణ, జై శ్రీల ప్రభుపాద.